LEADERS NEWS కి స్వాగతం. అన్నమయ్య జిల్లా రాజంపేట బైపాస్ లోని రాష్ట్ర టీడీపీ అధికార ప్రతినిధి మేడా విజయశేఖర్ రెడ్డి కార్యాలయంలో నారా లోకేష్ ను ఉప ముఖ్యమంత్రి చేయాలని తెలుగుదేశం రాష్ట్ర అధికార ప్రతినిధి మేడా విజయశేఖర్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. గత ప్రభుత్వం అరాచక పాలనలో ప్రజలు పడుతున్న ఇబ్బందులు గుర్తించి కుప్పం నుండి ఇచ్చాపురం వరకు పాదయాత్ర చేసిన నాయకుడు, పాదయాత్రలో ప్రజల యొక్క సమస్యలు తెలుసుకున్న వ్యక్తిగా ఆ సమస్యలను పరిష్కరించాలంటే నారా లోకేష్ కు డిప్యూటీ సీఎం పదవి ఇస్తే ప్రజలకు భరోసాగాను కార్యకర్తలకు అండగాను ఉంటుందని ఆశాభావం వ్యక్తం చేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా మంత్రి లోకేష్ యొక్క పనితీరును గత ప్రభుత్వ హయాంలో ప్రజలకు వెన్నుదన్నుగా ఉండి ప్రజల యొక్క సమస్యలు తెలుసుకున్నటువంటి వ్యక్తిగా గుర్తించి నారా లోకేష్ కు డిప్యూటీ సీఎంగా ప్రకటించాలని కోరుకుంటున్న టీడీపీ నాయకులు. ఈ సమావేశంలో పాల్గొన్న టీడీపీ అన్నమయ్య జిల్లా Rayalaseema teacher association president Mudda Adiseshareddy, మహిళా విభాగం ఉపాధ్యక్షురాలు వాణి, టీడీపీ యువ నాయకుడు రాము యాదవ్, టంగుటూరి ఎక్స్ ఎంపీటీసీ సర్పంచ్ అక్బర్, రాజంపేట పట్టణ టీడీపీ నాయకులు చందా సుబ్రహ్మణ్యం, ఇటుకల రమణ, నందలూరు నాయకులు గుజ్జుల ఈశ్వరయ్య, మండల్యం మండ్యం నాగరాజు, ఇంకా పలువురు ముఖ్య ఎన్డీఏ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కాంగ్రెస్ దుష్ట పరిపాలనను తరిమికొట్టి శ్రీ నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ పార్టీ తరఫున ముఖ్యమంత్రి కాబడ్డారు. ఆనాటి నుంచి ఆ పార్టీ ఏ రోజు ఒడిదుడుకుల్లో ఉన్నా, ఎక్కడ సంక్షోభాల్లో ఉన్నా తన రాజకీయ మేధావితనంతో, తన పరిపాలనా దక్షతతో, తనకు రాజకీయం రాజకీయం మీద కానీ ప్రజల మీద కానీ ఉన్న మక్కువతో ఏ సంక్షోభంలో కానీ ఎటువంటి ఇబ్బందుల్లో కానీ తెలుగుదేశం పార్టీకి అండగా నిలబడ్డ వ్యక్తి ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. ఇద్దరి ఆశయాలను, ఇద్దరి ఆకాంక్షలను, ఇద్దరి క్రమశిక్షణను కూడా అలవర్చుకున్న వ్యక్తిగా అటు నందమూరి రక్తం ఇటు నారావారి రక్తం కలిపి తనలో ప్రవహిస్తున్న వ్యక్తిగా యోగ యువగళం పాదయాత్రతో ఈ రాష్ట్రంలో సంచలనాలకు తావులేపి ఈ రాష్ట్రంలో అరాచకాలకు ఆలవాలమైన అవినీతికి పుట్టినిల్లుగా పేరు పొందిన ఒక దుష్ట పరిపాలకుణ్ణి, ఒక నీచ నికృష్టమైన ముఖ్యమంత్రిని తరిమి కొట్టిన వ్యక్తిగా రికార్డు సృష్టించిన వ్యక్తి శ్రీ నారా లోకేష్ గారు.
ఆయన యువగళం ఏ రోజైతే ప్రారంభించారో ఆ రోజు వరకు నిజంగా కూడా తెలుగుదేశం పార్టీ చాలా ఇబ్బందులు ఉండింది. కార్యకర్తలు కానీ, నాయకులు కానీ, ప్రజలు కానీ బయటికి రావాలంటే పోలీసు వారితో కాకుండా పోలీసు వారితోనే కాక వైసీపీ గూండాలతో రకరకాల ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితి. ఆ రోజుల్లో ధైర్యంగా తొడగొట్టి సవాల్ చేసి కుప్పంలో యువగళం పాదయాత్రను ప్రారంభించిన వ్యక్తి శ్రీ నారా లోకేష్ గారు. అక్కడ మొదలుకొని అంచెలంచెలుగా దినదినాభివృద్ధి అయి ముందుకు సాగిన యువగళం పాదయాత్రతో ఈ రాష్ట్రాన్ని సుడిగాలి పర్యటన చేసి ప్రతిరోజు తన సంచలనమైన మాటలతో, తోటాల్లాంటి బాణాల్లాంటి మాటలతో వైకాపా నాయకులు ఉక్కిరి బిక్కిరి చేసి ముఖ్యమంత్రి అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టి దడ పుట్టించి అనతి కాలంలోనే పదకొండు సీట్లకు పరిమితం చేసే విధంగా తన క్యాంపెయినింగ్తో కావచ్చు, తన మాటల పదునుగా కావచ్చు, క్రమశిక్షణతో ఎంత ఎండైనా లెక్క చేయక వానైనా పట్టించుకోక వేల మందితో లక్షల మందితో ముందుకు సాగిన యువగళం పాదయాత్రతో తెలుగుదేశం పార్టీకి జీవం పోసిన వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. యువకుల ఆకాంక్షలకు అనుగుణంగా ఈరోజు మీరు ఒక్కసారి చూస్తే ఈ దేశంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ యాభై ఐదు పర్సెంట్కు తక్కువ కాకుండా ఈ రోజు యువత ఈ రాష్ట్రంలో ఉంది. అలాంటి యువతి యువకులకు వారి ఆకాంక్షలకు తన ఏదైతే తను ఆ రోజు వరాలు ప్రకటించారో, ఏదైతే ఆ రోజు ప్రామిసెస్ చేశారో, ఆ రోజు ఇరవై లక్షల ఉద్యోగాలు తాను సృష్టిస్తానని, యువతలకు పదహైదు వందల రూపాయలు వారి అకౌంట్లో వేస్తానని, అట్లాగే చాలా రకాల హామీలను ఆ రోజు గుప్పించి యువగళంలో తన మాట తీరుతో యువతను ఆకట్టుకుని యువతలో ఒక ఉద్రేకాన్ని కలిగించి కొత్తగా ఓట్లు చేర్చుకున్న పద్దెనిమిది సంవత్సరాల యువత నుంచి ముప్పై సంవత్సరాల యువతకు తన వైపు తిప్పుకొని పదిహేను శాతం ఓట్లకు పైగా తెలుగుదేశానికి రాబట్టిన, అంటే కూటమికి రాబట్టిన వ్యక్తి శ్రీ నారా లోకేష్ గారు. అలాంటి వ్యక్తికి నిజంగా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్డీఏ ప్రభుత్వంలో ఒక సాధారణ మంత్రిగా ఆయన ఉండడం నిజంగా కూడా మా అందరికీ బాధ కలుగుతోంది. ఇది మేము నా ఒక్కడి అభిప్రాయం కాదు. ఇది ఈరోజు ఈ జిల్లాలో, ఈ అన్నమయ్య జిల్లాలోనే కాదు, రాష్ట్రం అంతా తెలుగుదేశం పార్టీలోని యువ నాయకులు కానీ అట్లాగే రాష్ట్రంలోని యువత మొత్తం కూడా అనుకునే మాట ఇది. ఎందుకో నారా లోకేష్ గారికి ఆయన ఎంతైతే ఈ పార్టీ కోసం కష్టపడ్డారో అంతగా ఆయనకు ప్రాచుర్యం లభించట్లేదు, అంతగా ఆయనకు మంచి పదవులు దక్కట్లేదనే ఒక బాధ ప్రతి ఒక్కరిలో ఉంది. ఎప్పుడైతే నిన్న మైదుకూరులో శ్రీ ఎన్టీ రామారావు గారి వర్ధంతిలో కడప జిల్లా అధ్యక్షుడు శ్రీనివాసరెడ్డి గారు ఉప ముఖ్యమంత్రి కావాలి మన లోకేష్ గారిని ఒక ప్రతిపాదన ముందుకు పెట్టారు. ఈ రోజు హర్షాతిరేకాలు వ్యక్తి వ్యక్తమవుతున్నాయి మొత్తం రాష్ట్రమంతటా కూడా. మేము కూడా దాంట్లో భాగంగానే నేను నిన్న కూడా చెప్పా, ఈ రోజు కూడా పునరుద్ఘాటిస్తున్న మాటని అతి త్వరలో మేము ఒక్కటే మనవి చేస్తున్నాం, ఒక్కటే మన మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని వేడుకుంటున్నాం. సార్, దయచేసి ఈ పార్టీకి జవసత్వాలు కల్పించండి, యువతను ముందుకు తీసుకెళ్ళండి. దాంట్లో భాగంగానే అతి దగ్గరలోనే రాబోయే కాలంలో తెలుగుదేశం పార్టీకి జాతీయ వర్కింగ్ ప్రెసిడెంట్గా శ్రీ నారా లోకేష్ బాబు గారిని మీరు నియమించండి కూడా ఈ సందర్భంగా నా ప్రతిపాదనగా మీ అందరం కూడా మీకు వేడుకుంటున్నాం సార్. దయచేసి ఒక్కసారి ఆలోచించమని కూడా మిమ్మల్ని ప్రార్థిస్తున్నాం. అట్లాగే మా నారా లోకేష్ గారు ఒక సాధారణ మంత్రిగా ఉండడం మాకెవ్వరికీ ఇష్టం లేదు. ఒక విద్యాశాఖ మంత్రిగా, ఒక IT శాఖ మంత్రిగా ఉండడం మాకెవరికి కూడా చాలా బాధగా ఉంది. ఎందుకంటే ఆయన ఎంతో కష్టపడి ఈ పార్టీని జవసత్వాలు కల్పించి యువగళం పేరుతో ప్రజలు లేకపోయి ఈ పార్టీని పవర్ లేక తెచ్చిన వ్యక్తిగా ఒక సాధారణ మంత్రిగా ఉండడం మాకు ఇష్టమే. కాబట్టి ఈరోజు మీరు ముఖ్యమంత్రిగా ఉండగా కనీసం ఆయన డిప్యూటీ ముఖ్యమంత్రిగా చేసి ఆయనకి అన్ని అవసరమైన ప్రోటోకాల్స్ అన్ని ఆయనకి ఇచ్చి రాష్ట్రమంతా ఆయన్ని తిప్పి ప్రజల్లో తెలుగుదేశం పార్టీకి జవసత్వాలు కల్పించే విధంగా అట్లాగే.